కోరుకుంటున్నాము.
సభ వేదికలు అలంకరించిన గౌరవ పెద్దలు ఎచ్చెర్ల నియోజకవర్గం ఎమ్మెల్యే నడుకుదిటి ఈశ్వరరావు గారికి మరియు NAR School of Excellence director Teja గారికి నమస్కారాలు. వేదిక ముందున్న విద్యార్థిని విద్యార్థులారా, మీ అందరికీ నా యొక్క ఆశీస్సులు. అభివృద్ధి అంటే రోడ్లు భవనాలు నిర్మించడం కాదు, ప్రజల జీవితాల్లో మార్పు తీసుకురావాలని సత్సంకల్పంతో ప్రారంభించినటువంటి ఈ మహాసంగ్రామం. దీనికి ఆది విద్యార్థుల్లో విలువలు పెంచడం. ఈ మహా సంకల్పం నెరవేరాలంటే విద్యార్థుల్లో విలువలు పెరగాలి. ఈ విలువలు పెరగాలి అంటే ఓ మహోన్నతమైన వ్యక్తి ద్వారా మీకు వాక్కు వినిపించాలనే కార్యక్రమమే ఈ మహా కార్యక్రమం. చాగంటి కోటేశ్వరరావు గారి నోటిలో వచ్చినటువంటి ప్రతి మాట ఒక ఆణిముత్యం. ఈ అద్భుత అవకాశం మన ఎచ్చెర్ల నియోజకవర్గంలో ఉన్నటువంటి విద్యార్థులకు మాత్రమే దక్కింది. రాష్ట్రంలో ఉన్న ఏ నియోజకవర్గానికి దొరికిన ఈ అద్భుతమైన అవకాశం మనకి దొరికింది. దీన్ని సద్వినియోగం చేసుకుని ఇక్కడ విన్న ప్రతి మాట మన జీవితంలో ఒక మలుపు కాబోతుందని మీరు గ్రహించాలని కోరుకుంటూ ఈ మహా అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుకుంటున్నాం. Thank you, thank you and all.